యాదాద్రి భువనగిరి సెంటర్ భువనగిరి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఉద్యోగులు చేస్తున్న నిరవధిక దీక్ష నేటికి పదవ రోజు చేరింది. నేడు బోనాలు పూనకాలతో కలెక్టరేట్ ముందు మహిళా ఉద్యోగులు నిరసన తెలిపారు.
और एक धक्का आवाज గారికి నివాళిగా కొవ్వొత్తుల ర్యాలీ ఉంది.
నేను రోజు ఈడ వచ్చి కూర్చుంటుంటే నా పానం ఆగలేదు బిడ్డ.
ఈరోజు మేము మరి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులం అందరం కలిసి స్టేట్ లెవెల్ జాక్ పిలుపు మేరకు మరి రెగ్యులరైజ్ చేయాలని ఈ సమగ్ర శిక్ష ఉద్యోగస్తులం అందరము మరి పిలుపు ఇచ్చాము. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాము. దాదాపు మరి ఇరవై వేల మంది సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు ఉన్నారు. అయితే వీరు పాఠశాల స్థాయిలో, అదేవిధంగా కాంప్లెక్స్ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, స్టేట్ స్థాయిలో, ఇందులో భాగంగా కేజీబీవీ కూడా సమగ్ర శిక్షలో అంతర్భాగమే కనుక ఇంతమంది ఎంప్లాయీస్ మరి అన్ని అర్హతలు ఉండి గత పది నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఎట్టి చాకిరీ బానిస బతుకుల లాగా ప్రభుత్వం మార్చేసింది. కనుక ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మేము రెగ్యులరైజ్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగస్తులను రెగ్యులరైజేషన్ చేశారు. చాలా రాష్ట్రాల్లో మరి బేసిక్ పే స్కేల్ ఇస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రం మాత్రం గతంలో ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వమే స్పష్టమైన హామీ ఇచ్చింది. తెలంగాణ ఏర్పడితే ఖచ్చితంగా కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న ఉద్యోగస్తులందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పింది, కానీ విస్మరించింది. అదే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగస్తులం అందరము మరి ప్రభుత్వాన్ని మరి పర్మనెంట్ చేయాలని కోరాము. అయినా ఆ ప్రభుత్వం విస్మరించింది.
అందరికీ నమస్కారం అండి. మేమందరము ఎస్ఎస్ఏ ఉద్యోగులము. మేము గత నెలలో కూడా మేము అసెంబ్లీ ముట్టడి చేయడం జరిగింది. అందులో భాగంగానే మేము సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. మా హక్కులు బేసిక్ గా ఏంటంటే గత ఇరవై సంవత్సరాలుగా ఎస్ఎస్సిలో పనిచేస్తున్నాం. వివిధ స్థాయిల్లో ఎంఆర్సీ కావచ్చు, డిపిఓ కావచ్చు, స్టేట్ ఆఫీస్ స్థాయిలో కావచ్చు, కేజీబీవీస్ లో ఎంప్లాయీస్ కావచ్చు, అందరం కలిసి ఒక ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాము. దీనికి సంబంధించి గత ప్రభుత్వం కూడా పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ వచ్చినప్పుడు కూడా మమ్మల్ని అన్నారు, కాంట్రాక్ట్ బేసిక్ అనేది లేకుండా చేస్తామని అన్నారు. ఆ రెండు వేల పద్నాలుగు బిఫోర్ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళ ఖచ్చితంగా కాంట్రాక్ట్ అని తీసేసి మేము రెగ్యులర్ చేస్తామన్నారు. అలానే రె- పది సంవత్సరాలు గడుపుతూ మాకు ఆశలు కల్పిస్తూ ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఆ ప్రభుత్వం వహించింది. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద మాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే సీఎం రేవంత్ గారు మహిళల పట్ల గాని, కాంట్రాక్ట్ చిన్న ఉద్యోగుల పట్ల గాని అందరి మీద కొంచెం సానుకూల దృక్పథంతో ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మాకు ఆ ఖచ్చితంగా మాకు రెగ్యులరైజ్ చేస్తూ బేసిక్ పే చేస్తారని మేము అనుకుంటున్నాము.